ఇవ్వాల్సి వస్తుంది కదా.
అవును.
అంటే దాదాపుగా 11-12 ఇచ్చేస్తున్నాడు. అంటే అబౌవ్ 50% ఇస్తున్నాడు.
హ్మ్.
అబౌవ్ 50% వాళ్ళకిచ్చి ఇంక్లూడింగ్ ఇటు పక్కన ఎస్సీ ఎస్టీ కలిపితే దాదాపు 65 to 70% తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చేస్తున్నాడు.
హ్మ్.
అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంతకాలం పాటు మేము అసలు దాన్ని ఏమంటారు సామాజిక విప్లవం తీసుకొచ్చాం, అట్టడుగు వర్గాలు బడుగు బలహీన వర్గాల చైతన్యం అనేది మా ఎన్టీ రామారావు వల్ల సాధ్యమైంది, లేకపోతే ఇంకోళ్ళ వల్ల సాధ్యమైంది అని చెప్పుకునేటువంటి మాట ఇక పోతుంది కదా.
హ్మ్. అవును.
అందులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉపన్యాసాలు ఇవ్వడం వేరు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ సాహసం చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు దానికోసమన్నా సరే వీళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి పెద్ద ఎత్తున.
అవును.
ఈవెన్ ఎమ్మెల్యే సెగ్మెంట్లో కూడా భారీగా బీసీలకు ఇస్తున్నాడు కదా.
హ్మ్. అవును.
అందులో సంప్రదాయ కమ్మ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అన్నటువంటి చోట్ల ఈవెన్ రాజులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా బీసీలకు ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఇప్పుడు అదొక పక్కన సవాల్. వీటన్నిటి మధ్యన నన్ను వదిలేసేయండి బాబు, ఇచ్చింది తీసుకోండి అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
అది. హ్మ్.
పవన్ కళ్యాణ్ సమస్య ఏంటి?
హ్మ్.
చాలా విపరీతంగా వాళ్ళని అంటే చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా మనల్ని బాగా పక్కన కూర్చోబెట్టుకుంటానన్నాడు కదా అన్నటువంటి ఉద్దేశంతో చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు.
హ్మ్.
ఈవెన్ పార్టీ కార్యకర్తలకి ఆ ఎక్స్పెక్టేషన్ పీక్ స్టేజ్కి తీసుకెళ్ళి వాస్తవంగా అయితే 175 స్థానాల్లో ఇప్పుడు జనసేన పోటీ చేస్తే ఇప్పుడు కొన్ని నియోజకవర్గాలు 10,000 రావచ్చు, కొన్ని నియోజకవర్గాలు 25,000 రావచ్చు, కొన్ని నియోజకవర్గాలు 50,000తో గెలవచ్చు.
అవును.
బట్ ఒక బలమైనటువంటి ఒక నియోజకవర్గం ఒక లీడర్ని తయారు చేసుకున్నట్టు అవుతుంది, అంతే కదా.
అంతే. అవును.
ఒక ఎన్నికల తర్వాత మనం ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ని తయారు చేసాం అవసరం.
అది పార్టీకి అవసరం. ఎప్పటికైనా ఉపయోగపడతది.
అలా చెయ్యలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే jagan గద్దె దించ.